Welcome to Telugu classes by Poornima. ఈరోజు వీడియోలో టిఎస్ డిఎస్సిలో వచ్చే వ్యాకరణాంశాలు, ప్రాక్టీస్ బిట్స్ తెలుసుకుందాం. నిన్నటి వీడియోలో రెండు వందల బిట్ వరకు తెలుసుకున్నాం. ఈరోజు రెండు వందల ఒకటి నుంచి తెలుసుకుందాం. పద్మముఖి ఇది ఏ సమాసము? ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. ఏ సమాసంలో మొదటి పదం సంజ్ఞను తెలిపి రెండో పదం నామవాచకంగా ఉంటుంది? సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. అవధారణ పూర్వపద కర్మధారయమునకు మరో పేరు రూపక సమాసం. రూపక సమాసానికి విగ్రహవాక్యం చెప్పునప్పుడు ఏ పదం చేర్చి చెప్పాలి? ఒకటి రెండు. సమాసంలో పూర్వపదంలో సంఖ్యావాచక విశేషణం ఉంటే అది ద్విగు సమాసం. సమాసంలో రెండు పదాలకు సమప్రాధాన్యం ఉన్నట్లయితే అది ఏ సమాసం? ద్వంద్వ సమాసం. సమాసంలోని పదాలకు కాకుండా వేరే పదార్థ ప్రాధాన్యం గల సమాసం బహువ్రీహి సమాసం. చతుర్ముఖుడు ఇది ఏ సమాసము? బహువ్రీహి సమాసం. సమాసంలో ఒక పదం అవ్యయంగాను మరో పదం నామవాచకంగాను ఉండే సమాసం అవ్యయీభావ సమాసం. ప్రతిదినం ఇందులోని సమాసం అవ్యయీభావ సమాసం. నడరాత రాత్రి మొక్క నడుమ ఇది ఏ సమాసం? అవ్యయీభావ సమాసం. ద్విపదలోని ప్రతి పాదంలో ఈ గణాలు ఉంటాయి. మూడు ఇంద్రగణాలు, ఒక సూర్యగణం. ఫలములోని గురు లఘువులు లఘువు లఘువు గురువు లఘువు. ఆటవెలది రెండో పాదంలో సూర్యగణాల సంఖ్య ఐదు. రెండు నాలుగు పాదాల్లో ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరాలకు యతి ఈ పద్యంలో చెల్లుతుంది. కంద పద్యంలో త గణంలోని గురు లఘువులు గురువు గురువు లఘు. సీస పద్యంలోని ప్రతి పాదంలో ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు.
తేటగీతి పద్యంలో ప్రతి పాదంలోనూ ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయి. ఇరవై రెండు వ్యాసాలు మాత్రమే ప్రకటించబడినవి అనే కర్మణి వాక్యాన్ని కర్తరి వాక్యంగా మార్చితే ఇరవై రెండు వ్యాసాలను మాత్రమే ప్రకటించారు. వృత్త పద్యపాదంలోని ఈ అక్షరం యతి ఒకటవ అక్షరం. సురలోకాభిమత ప్రధాన సమతా సూయన్బలెం గంసగ అను పద్యపాదం మత్తేభము. మత్తేభమునకు యతిస్థానము పద్నాలుగు. అటజనికాంచె భూమి సురుడంబరచుంబి శిరస్సరజ్ఝరీ ఏ వృత్తానికి చెందింది? చంపకమాల. సలము అనగా నాలుగు లఘువులు, లఘువు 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 లఘువు. రగణములో గురు లఘువులు, గురువు గురువు గురువు. ఛందోహీనమైన శబ్దము లేదు, శబ్దవర్జితమైన ఛందస్సు లేదు అని పలికినది కాళిదాసు. మొదటి ఛందోబద్ధమైన గ్రంథము ఋగ్వేదము. సంస్కృతానుసరణములోని ఆర్యాభేదమని ఏ పద్యమునకు పేరు? కందము. సీసము, ఆటవెలది, తేటగీతి మొదలగునవి ఉపజాతులు. పద్య లక్షణములను తెలుపునది ఛందస్సు. ఆది గురువు గల మూడక్షరాల గణము భగణము. క్రిందివానిలో సూర్యగణము తగణము. ఇంద్రగణములు ఎన్ని? ఆరు. ప్రాస అందు ప్రధానమైనది హల్లు. పాద ద్వితీయాక్షరమునకు యతి స్థానమునకును తరువాతి అక్షరమునకు యతివేయుట ప్రాసయతి. నజ బజ జజర గణములు గల పద్యము చంపకమాల. శార్దూల పద్యపాదములో యతిస్థాన అక్షరము పదమూడవ.
ఒక సూర్యగణము ప్లస్ రెండు ఇంద్రగణములు ప్లస్ రెండు సూర్యగణములు గల పద్యము తేటగీతి. సబరనమయవ గణాల పద్యం మత్తేభం. ఏ పద్యానికి చివర మరొక పద్యము వ్రాయవలెను? సీసము. చతుర్మాత్రాగణములు గల పద్యము సీసము. ఉపమేయం, ఉపమానం, సమాన ధర్మం, ఉపమావాచకం ఇవి ఏ అలంకారాలలోని అంశాలు? ఉపమాలంకారం. సంపూర్ణ లక్షణాలు ఉన్న ఉపమ పూర్ణోపమ. ఉపమేయ ఉపమానాలు ఉండి భేదం లేకుండా ఉంటే రూపకం. ఆమె ఒక తరంలా నడిచిపోతోంది. ఇందులో సమాన ధర్మం నడిచిపోవడం. నాకొక వరంలా వస్తువిచ్చిపోతుంది. దీనిలో అలంకారం ఉపమాలంకారం. ఒక వస్తువును మరొక వస్తువుతో పోల్చేటప్పుడు ఏ వస్తువును పోలుస్తున్నామో ఆ వస్తువును ఏమంటారు? ఉపమాలంకారం. శబ్ద ప్రధానంగా కార్యానికి అందం కలిగించే అలంకారాలకు ఏమని పేరు? శబ్దాలంకారాలు. ఉపమాలంకారం, అర్థాలంకారం. రేపటి వీడియోలో మరికొన్ని ముఖ్యమైన వ్యాకరణాంశాలు తెలుసుకుందాం. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.